అందరికీ నమస్కారం. గత కొన్ని రోజులుగా అమరావతి మాస్టర్ ప్లాన్ పేరుతో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం చేస్తున్నటువంటి హడావుడి చూస్తూ ఉంటే ఏదో ఒక రియల్ ఎస్టేట్ కంపెనీ వాళ్ళ కొత్త వెంచర్ స్టార్ట్ చేయడానికి చేస్తున్నటువంటి హడావుడిలా కనిపిస్తుంది తప్ప ఒక బాధ్యతాయుతమైనటువంటి ప్రభుత్వం రాజధాని నిర్మాణానికి చేస్తున్నటువంటి ఏర్పాట్లాగా అనిపించడం లేదు. సరే, వీళ్ళ హడావుడి, పబ్లిసిటీ ఇవన్నీ కాసేపు పక్కన పెడితే అసలు వీళ్ళు గవర్నమెంట్ పేర్కొంటున్నట్లుగా ముప్పై మూడు వేల ఎకరాల పైచిలుకు భూమి వీళ్ళ ఆధీనంలో ఉంది అని వీళ్ళు ఏదైతే చెప్తా ఉన్నారో అది అబద్ధమేమో అనేటువంటి అనుమానం వస్తోంది ఇప్పుడు. ఎందుకంటే ఈ ల్యాండ్ పూలింగ్ స్కీమ్ కి సంబంధించిన ఈ రూల్స్ అన్ని కూడా first January two thousand fifteen రోజున అమల్లోకి వచ్చాయి. అంటే రేపటి కరెక్ట్ సంవత్సరం అవుతుంది. వీళ్ళ ప్రభుత్వం రెండు వేల ఫిఫ్టీన్లో రెండు వేల పదహైదులో జారీ చేసినటువంటి మొట్టమొదటి G O G O M S number one Andhra Pradesh capital city land pooling scheme formulation and implementation rules two thousand fifteen అనేటువంటి ఒక జీవో ద్వారా ల్యాండ్ పూలింగ్ స్కీమ్ ని అమల్లోకి తీసుకురావడం జరిగింది. ఈ ల్యాండ్ పూలింగ్ స్కీమ్ లో షెడ్యూల్ ఫైవ్ లో దాదాపు ఒక ముప్పై రెండు ఫామ్స్ ని వాళ్ళు పొందుపరిచారు. ఫామ్ నైన్ పాయింట్ వన్ నుంచి form nine point thirty two వరకు. అంటే ఈ ల్యాండ్ పూలింగ్ సంబంధించినటువంటి యాక్టివిటీస్ అన్ని కూడా ఈ టెంప్లెట్స్ ఈ ఈ ఫామ్స్ కి లోబడే జరగ జరుగుతాయి అనమాట. ప్రతి యాక్టివిటీ కూడా ఈ ఫామ్ ప్రకారం జరుగుతుంది. ఇక సిఆర్డిఏ వెబ్సైట్ లో వెళ్ళి చూస్తే ఈ గవర్నమెంట్ వాళ్ళు చూపిస్తున్నటువంటి ల్యాండ్ పూలింగ్ స్కీమ్ కింద గవర్నమెంట్ వాళ్ళు చూపిస్తున్నటువంటి ఫామ్స్ రెండే రెండు చూపిస్తా ఉన్నారు. Form nine point one and form nine point eight. Form nine point one అనేది general notification. Land pooling scheme కింద ఎవరైనా భూములు ఇవ్వదలుచుకున్న వాళ్ళు ముందుకు వచ్చి ఇవ్వండి, అలాగే సలహాలు సూచనలు అభ్యంతరాలు ఉన్నటువంటి వాళ్ళు తెలియజేయచ్చు అనేటువంటి జనరల్ నోటిఫికేషన్. ఇక ఫామ్ నైన్ పాయింట్ ఎయిట్ వచ్చేసేసి ఎవరైతే ల్యాండ్ పూలింగ్ స్కీమ్ కింద భూములు ఇచ్చేసి ఉంటారో ప్రభుత్వానికి వాళ్ళ వివరాలని పొందుపరుస్తూ ఎవరికైనా ఈ భూమి హక్కుల మీద ఎవరికైనా అభ్యంతరాలు ఉంటే పదిహేను రోజుల్లోగా తెలియపరచండి అనేటువంటి ఫామ్ అది నైన్ పాయింట్ ఎయిట్. అసలు అసలైన ఫామ్స్ ని ప్రభుత్వం బహిర్గతపరచడం లేదు. ఏ ఫామ్స్ ద్వారా అయితే ప్రభుత్వానికి రైతు యొక్క భూములు స్వాధీనంలోకి వస్తాయో దాన్ని వీళ్ళు ఎక్కడ చూపించడం లేదు. అట్లాంటి ఫామ్ వచ్చేసేసి ఫామ్ నైన్ పాయింట్ ఫోర్టీన్. ఇది under rule eight of eight agreement between competent authority and the land owner, development agreement cum irrevocable general power of attorney. ఇది దాదాపు ఒక పది పదకొండు పేజీల అగ్రిమెంట్. ఈ ఫామ్ నైన్ పాయింట్ ఫోర్టీన్ అనేది ఎగ్జిక్యూట్ అయితే తప్ప రైతు యొక్క భూమి ప్రభుత్వం ఆధీనంలోనికి రాదు. కాబట్టి వీళ్ళు పేర్కొన్నటువంటి ముప్పై మూడు వేల ఎకరాల్లో కనీసం ఒక్క రైతుకు సంబంధించి అయినా ఫామ్ నైన్ పాయింట్ ఫోర్టీన్ ని చూపించగలరా? ఒకవేళ ఉంటే ఎందుకు చూపించడం లేదు మీరు? Nine point one nine point eight forms ని ప్రముఖంగా మీరు వెబ్సైట్ లో ఇంత పెద్ద లిస్టు ల్యాండ్ పూలింగ్ స్కీమ్ కింద చూపిస్తున్నప్పుడు మీకు స్వాధీన స్వాధీనమైనటువంటి ముప్పై మూడు వేల ఎకరాల్లో కనీసం ఒక్క ఎకరాకైనా ఒక్క రైతు దగ్గర నుంచైనా ఫామ్ నైన్ పాయింట్ ఫోర్ ని మీరు ఎందుకు బహిర్గతపరచడం లేదు నిజంగా మీ దగ్గర ఉంటే? దీన్ని బట్టి అనుమానం ఏంటంటే ఇంతవరకు మీకు అసలు ఒక్క ఎకరం కాదు కదా, ఒక్క సెంటు భూమి కూడా మీ ఆధీనంలోనికి రైతుల నుంచి రాలేదు అనేది అనేది స్పష్టమవుతుంది. ఇంకొకటి form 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 nine point three అనేది ఒకటి ఉంది. ఇది application form with affidavit to take part in L P S. రైతులు ఎవరైతే ల్యాండ్ పూలింగ్ స్కీమ్ లో జాయిన్ అవుతున్నాం, మా భూములు ఇస్తామని ఒప్పుకుంటారో వాళ్ళు ఈ అగ్రిమెంట్ చేసుకుంటే తప్ప ల్యాండ్ పూలింగ్ స్కీమ్ లో అఫీషియల్ గా టేక్ పార్ట్ అవ్వడానికి వీలు లేదు. ఎందుకంటే వాళ్ళు ఏదో ఇంటే మాకు ఇంటెన్షన్ ఉంది మేము ఇస్తున్నామనేసి స్వచ్ఛందంగా చేసిన ఆ ఫామ్ లో అది ఇచ్చినంత మాత్రాన అది అగ్రిమెంట్ కాబోదు. ఈ నైన్ పాయింట్ త్రీ కింద కూడా అగ్రిమెంట్ చేసుకోవాల్సి వస్తుంది. మీరు ఒక్క రైతుకు సంబంధించి అయినా form nine point three and nine point fourteen మీరు చూపించగలరా? ఇవి మీరు బహిర్గతపరచడం లేదు అంటే ఇంతవరకు ఒక్క ఇంచు కూడా ఒక్క సెంటు కూడా భూమి మీకు రైతుల నుంచి రాలేదని అర్థం. అంటే మీ స్వాధీనంలో లేనటువంటి భూమి మీద మీరు పంచరంగుల కలల్ని రాజధాని పేరుతో అరచేతిలో వైకుంఠం చూపిస్తూ జనాలకు అన్ని సిటీలు తొమ్మిది సిటీలు కడుతూ ఉన్నాం, ఇన్ని వేల ఎకరాల్లో రాజధాని కడుతున్నామని చెప్పేసి జనాలకి చెవులో పూలు పెడతా ఉన్నారు కదా. మరి ఆ భూమిని మీ స్వాధీనంలోకి తెచ్చుకోకుండా మీ స్వాధీనంలో లేని భూమి మీద మీకు అధికారం హక్కు ఎవరిచ్చారు? ఏదైనా రియల్ ఎస్టేట్ కంపెనీ వాళ్ళు వాళ్ళ పేరు వాళ్ళ భూమి వాళ్ళ పేరు మీద లేకుండా వాళ్ళు కనుక వెంచర్లు మొదలు పెడితే వాళ్ళ మీద కేసులు వేసి లోపలేస్తారు కదా. మరి మీరు కూడా ఇప్పుడు అదే తప్పు చేస్తున్నారు. మీ మీద కేసులు ఎందుకు పెట్టకూడదు? మీరు నేరం చేసినట్లు కాదా? కాబట్టి మీ ముందు ఉన్న గురుతర బాధ్యత, మీరు ఈ form form nine point fourteen and form nine point త్రీలు మీరు ఇమ్మీడియట్ గా బహిర్గతపరిచి ఏ ఏ రైతుల నుంచి అయితే మీకు భూములు ప్రభుత్వానికి స్వాధీనమై ఉన్నాయో అవన్నీ చూపించాల్సిన బాధ్యత మీ మీద ఉంది. లేదంటే మీరు మీ స్వాధీనంలో లేని భూముల మీద మీరు రాజధాని కట్టడానికి ఇంత హడావుడి చేస్తున్నట్టు అర్థమవుతుంది, which is actually a crime. ఇంతే కాకుండా ఇంకా కొన్ని ఇంపార్టెంట్ ఫామ్స్ ఉన్నాయి. Form nine point two three under rule ten of four, taking possession taking possession of land from land owners. Rule nine point two four under sorry form nine point two four under rule eleven of four, land pooling ownership certificate to land owner. Form nine point two seven under rule twelve of one B, register of lands taken over by the authority. Form number nine point two nine under rule thirteen of one, publication of notice of competent uh, completion of final uh, land pooling scheme. Form number nine point three one under rule thirteen of three, completion certificate of final L P S. ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్ ఫామ్స్. ఇవన్నీ మీరు పూర్తి చేయకుండా భూమి మా స్వాధీనంలో ఉంది అని చెప్పేసి మీరు మాస్టర్ ప్లాన్ పేరుతో జనాల్ని మోసం చేయడం అనేది అబ్సల్యూట్లీ అన్యాక్సెప్టబుల్ యాక్ట్ అండి. కాబట్టి మీరు ఒక అనుభవం ఉన్న ముఖ్యమంత్రిగా ప్రజల ఓటుతో దక్కించుకున్న అధికారంతో మీరు ఇష్టం వచ్చినట్లు చేస్తానంటే కుదరదు. కాబట్టి మీరు ప్రజలకు బాధ్యతాయుతంగా ఉండాల్సినటువంటి గురుతర బాధ్యత మీ మీద ఉన్నది. కాబట్టి మీరు అలా ప్రజలకి ప్రతిదీ కూడా తెలియజేస్తూ ఈ వ్యవహారాలన్నీ ట్రాన్స్పరెంట్ గా జరుపుతారనే ఆశిస్తున్నాం. అలా చేయకపోతే కనుక మీరు ఈ విషయంలో ఏదో దాచిపెడుతూ రహస్యమైనటువంటి వ్యవహారాలు నడుపుతున్నారనే జనాలు భావించవలసి వస్తుంది. కాబట్టి మీరు ఇమ్మీడియట్ గా మీరు పేర్కొంటున్నటువంటి ముప్పై మూడు వేల ఎకరాలు ఏదైతే ప్రభుత్వం స్వాధీనంలో ఉందని చెప్తున్నారో దీనికి సంబంధించి ఫామ్ నైన్ పాయింట్ ఫోర్టీన్లు ఇమ్మీడియట్ గా బహిర్గతపరచాల్సినటువంటి బాధ్యత మీ మీద ఉంది. లేదంటే మీరు తప్పు చేస్తున్నట్లే జనాలు భావించాల్సి వస్తుంది. Thank you.